కాంగ్రెస్ పాలనలో ఎరువులకు కూడా కరువు ఉండడం విచారకరమని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ వసంత సురేష్ అన్నారు. జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న యూరియా సమస్య కొరత తీర్చాలని, పెంచిన యూరియా బస్తా ధర తగ్గించాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ మరియు జెడ్పీ తొలి చైర్పర్సన్ దావసంత సురేష్ ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతుల దుస్థితి అధ్వాన్నంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పాలన రైతు పక్షపాతిగా ఉండే, అందుకు భిన్నంగా రేవంత్ రెడ్డి పాలన రైతులపై కక్షపూర్వకంగా వ్యవహరిస్తున్నట్లుగా పాలన సాగుతుందని విమర్శించారు. రైతు కంట తడి పెట్టించినా ప్రభుత్వం మనుగడ సాధించలేదని మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఆదుకోవాలని, ఎరువుల ధరలు తగ్గించాలని, రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు. కార్యక్రమంలో Jagtial నియోజకవర్గ మండల అధ్యక్షులు ఆనందరావు, తుమ్మ గంగాధర్, ఏలేటి అనిల్, భర్కం మల్లేష్, తేలురాజు, మాజీ సర్పంచులు బుర్ర ప్రవీణ్, నాడేం శంకర్, గంగాధర్, సీనియర్ నాయకులు సాగి సత్యంరావు, శీలం ప్రవీణ్, శ్రీధర్ రెడ్డి, గంగారెడ్డి, ప్రశాంతరావు, ముత్తయ్య, హరీష్, సన్నిధిరావు తదితరులు పాల్గొన్నారు.
ఉండే ఇప్పుడు 325 అయింది. కొంచెం రైతుల పక్షాన మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం అండ్ రిక్వెస్ట్ చేస్తున్నాం.
తప్పకుండా ఆల్రెడీ గవర్నర్కి పెట్టాము, ఇండెంట్ వస్తుంది. They will give. Okay.
ఎందుకంటే ఇప్పుడు రెండు బస్తాలు వేసుకునే వాళ్ళు డబుల్ రేట్ అయ్యేసరికి వాళ్ళు ఒక్క బస్తాకే వచ్చేస్తుంది.
మరి అడ్వాన్స్ బఫర్ స్టాక్ పెట్టలేదా మేడం అసలు?
అన్నీ ఉన్నాయి.
మెయిన్ స్టాకే లేదు మేడం.
అంటే జనరల్గా వాళ్ళకి ఏంటంటే లేదు అనే ఒక అనుమానం ఉన్నది, అపోహ ఉన్నది, కానీ ఉన్నది.
ఎందుకు మేడం దొరకదని చెప్పేసి ఆల్రెడీ మనం యూరియా రైతులు లోపల,
అదే చెప్తున్నా కదా, అపోహనే ఎక్కువైతుంది ఇప్పుడు.
అవును, దొరకదన్న భయంతో ఆల్రెడీ ఎక్కువ తీసుకుంటున్నారు. ఈరోజు Jagtial నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా రైతుల పక్షాన జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మరి కలెక్టర్ గారికి మరి యూరియా షార్టేజ్ ఉందని చెప్పేసి వినతి పత్రం ఇద్దామని వస్తే మరి వాళ్ళ కలెక్టర్ గారు అందుబాటులో లేరని చెప్పడంతో మరి అడిషనల్ కలెక్టర్ గారికి రైతుల పక్షాన యూరియా మరి సరిపడా ఉండాలి, అందుబాటులో ఉండాలి, బఫర్ స్టాక్స్ మెయింటైన్ చేయాలి, అదేవిధంగా ఈ యొక్క పెంచిన మరి ధరలు ఏదైతే తగ్గించాలని మరి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేడం అడిషనల్ కలెక్టర్ గారి ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పాలనలో అసలు వ్యవసాయం చేద్దామన్నా కూడా అప్పు తెచ్చి చేద్దామన్నా కూడా మరి ఎరువులు లేని పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పాలనలో ఎదురైతా ఉంది. తీవ్ర అన్యాయం, రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఎక్కడ చూసినా కూడా కరువు, రైతుకు నష్టం. మరి ఓట్ల కోసం, సీట్ల కోసం మాత్రం ఆనాడు గద్దెనెక్కదాకానేమో 420 హామీలు, రైతును రాజు చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు అటున్న సూర్యుడు ఇటు మొలిచినా కూడా కేసీఆర్ ఇచ్చేటి భిక్షం నేను వచ్చిన తర్వాత మరి 15,000 రైతులకు రైతు బంధు, రైతు భరోసా ఇస్తా అని చెప్పారు. కూలీలకు ఇస్తా అన్నారు, ఉపాధి హామీ కూలీలకు ఇస్తానన్నారు, రైతు రుణమాఫీ చేస్తానన్నారు. మరి కరెంటు కూడా చక్కగా ఇయ్యని ఈ యొక్క మరి అసమర్థ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతుర్రో అర్థమైతలేదు. సమయానికి నీళ్లు లేవు, సమయానికి ఎరువులు లేవు, సమయానికి విత్తనాలు లేకుండా, సమయానికి మరి రైతు బంధు కేవలం నీ స్థానిక సంస్థల ఓట్ల కోసం మమ అని చెప్పేసి దులుపుకున్నారు. ఇవాళ రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేయలేదు. మా పెంబట్ల కోనపూర్ మేము వెళ్ళినప్పుడైతే 50,000, అదేవిధంగా కన్నపూర్కి వెళ్తే 20,000 ఉన్న వాళ్ళకి కూడా మాఫీ కాని రైతులు ప్రతి గ్రామంలో ఇవాళ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. దీనికి ఏం సమాధానం చెప్తావు? కేవలం నీ ఓట్ల దండుకోవడానికి మాత్రమే ఇలా నయవంచన పాలన చేస్తున్నావు, రైతులను అడుగడుగున మోసం చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అప్పు తెచ్చి కూడా వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా ఇవాళ రైతుల దుస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. మరి ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుల యొక్క మరి పంటలు పండించుకోవాలంటే ఒక స్వర్ణయుగం చూసిన 10 సంవత్సరాల పాలనలో ఒక రైతు బాంధవుడు కేసీఆర్ గారి పాలనలో మేనిఫెస్టోలో పెట్టనటువంటి హామీలను కూడా రైతు బంధు, మరి అదేవిధంగా రైతు బీమా, ఏ కారణంగా చనిపోయినా కూడా ఆ కుటుంబానికి పెద్ద దిక్కు చనిపోతే 5 లక్షలు ఇచ్చి వారం తిరిగేలోపు 5 లక్షలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మరి కేసీఆర్ గారు. వచ్చిన 20 నెలల్లో దాదాపు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు ఎంత అంటే 2 లక్షల మరి కోట్ల అప్పు చేసుకొచ్చిండు. అంటే నెలకు దాదాపు 10,000 కోట్ల అప్పు చేస్తూ ఉన్నాడు. ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఎక్కడ తట్టి మట్టి తీయలేదు, ఒక్క పథకం కూడా పూర్తిగా అమలు చేయలేదు. మరి ఇలా ఉద్యోగులు కూడా బాధపడుతూ ఉన్నారు. నేను చూసి ఎందుకు ఓటేసినాం, ఇలా కేసీఆర్ ఉంటే మా బతుకులు బాగున్నాయి, డిఎల్ పెండింగే, పిఆర్సీ కూడా ఇవ్వలేదు. మరి ఇలా ఏ వర్గం కూడా సంతోషంగా లేదు. మరి ఇవాళ అప్పు ఎందుకు వేస్తున్నావు, ఇలా రైతుల దగ్గర నుంచి ఇచ్చేది కాక దండుకుంటున్నావు కదా. మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా మరి రైతుల పక్షాన అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేవైతే యూరియా బఫర్ స్టాక్ మెయింటైన్ చేయాలని చెప్పేసి, మరి అదేవిధంగా పెంచిన ధరలను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలపై ఇప్పటికైనా దృష్టి పెట్టు, చక్కగా పాలన చేయని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.